స్థానిక సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కలెక్టర్ గారికి వివరిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, వాళ్ళందరికీ కూడా కావాల్సిన కనీస స- సదుపాయాలు, అదేవిధంగా ఆరోగ్య నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. అటు అధికారులు అందరూ కూడా పూర్తి స్థాయిలో తమ యొక్క పూర్తి స్థాయి చేతి స్థాయిలో ఉంచి తమ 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 యొక్క విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇబ్బంది
స్వామి కొంచెం వెనకరా. తాడు తాడు చూసుకో సుధా.
చాలా అరుదుగా పొందిన పరిస్థితి ఉందని చెప్పి వారు ఇక్కడ పరిస్థితులు, అదేవిధంగా ఇక్కడ స్థానికులు ఎదుర్కొన్న ఇబ్బందులు అయితే స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ స్థానిక సిబ్బంది కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కలెక్టర్ గారికి వివరిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, వాళ్ళందరికీ కూడా కావాల్సిన కనీస స- సదుపాయాలు, అదేవిధంగా ఆహారము, తాగునీరు అన్ని కూడా అందించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ గారు తగు సూచనలు ఇస్తున్న ఇస్తున్నారు. ఇదే నరసరావుపేట కాదు, ఇప్పుడు కలెక్టర్ చిలకలూరిపేట, అదేవిధంగా ఎడ్లపాడు, ఇలా పలు ప్రాంతాలు ఎక్కడైతే తీవ్రత అధికంగా ఉందో, తుఫాన్ తీవ్రత వల్ల ఎక్కడైతే వరద నీరు చేరిందో ఆ ప్రాంతాలన్నింటినీ కూడా పర్యటిస్తూ ఉన్నారు. పర్యటించి అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ స- జరుగుతున్నటువంటి స- సహాయ చర్యల మీద దృష్టి సారించారు. అప్పుడు ఎక్కడికక్కడ ఆ సిబ్బందిని అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలా చూసినట్టయితే పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ Montha తుఫాన్ ప్రభావం అయితే గట్టిగానే ఉంది. ఈ ఇప్పుడిప్పుడే దీని నుంచి ఇప్పుడు వర్షం కొ- తెరిపిస్తూ మళ్ళీ అప్పుడప్పుడు పడుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ విధంగా చూసినట్టయితే పల్నాడు జిల్లా అంతా
మార్నింగ్.
మరి ఇప్పుడు కూడా పైన వరకు వచ్చింది. ఇప్పుడు ఇచ్చారా పొలాల నుంచి
ఒక
Montha సైక్లోన్ వల్ల Palnadu జిల్లాలో గత రాత్రి పది
స్వామి కొంచెం సైడ్కి రా.
స్వామి
గంట నుంచి ఈ రోజు మార్నింగ్ పది గంట వరకు
అవును స్వామి, చూడు.
వెనక్కి పెట్టరు అసలు, కొద్ది కిందకి దింపు స్వామి.
eighty six mm average rainfall పడింది. ముఖ్యంగా మనకి చిలుకలూరిపేటలో two hundred twenty mm rainfall record అయింది సిక్స్ అవర్స్లోనే.
స్వామి.
దాని తర్వాత ఎడ్లపాడులో నూట డెబ్బై ఎంఎం, దాంతోపాటు నాదెండ్లలో నూట ముప్పై ఎంఎం.
డౌన్ చేయండి లోగో. స్వామి పైకి లేపు.
మనకి ఇరవై రెండు చోట వాగు స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి.
అమ్మ ఈటీవీ కొంచెం కిందకి దించరా అమ్మ.
ట్యాంక్స్ అయితే ఎక్కడ ఇబ్బంది లేదు, అక్కడ స్ట్రక్చర్ బ్రీచ్ అవ్వకుండా చూస్తున్నాము.
ఈటీవీ అమ్మ, ఈటీవీ కొంచెం కిందకి దించరా.
ఎన్హెచ్ దగ్గర కూడా ట్రాఫిక్ డైవర్జన్ చేయడం జరిగింది. ప్రతి చోట ఎక్కడెక్కడ ఇది వాగు స్ట్రీమ్ ఓవర్ఫ్లో అయింది లేదా ఎక్కడ కాలనీస్, లో లైన్ కాలనీస్ లో వాటర్ స్టాగ్నేట్ అయింది, అక్కడ జేసీబీస్ పెట్టుకొని అంతా క్లియర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత మూడు రోజులు సైక్లోన్ ప్రిపేర్డ్నెస్ కింద డ్రైన్స్ అన్ని డీసిల్టింగ్ చేసి క్లీన్ చేయడం జరిగింది. కాబట్టి ఫాస్ట్ గా వాటర్ అంతా రిసీడ్ అయిపోయింది. తక్కువ టైంలో వచ్చిన వర్షంలో కూడా అన్ని చోట నుంచి వెంటనే వాటర్ రిసీడ్ అయిపోయింది. కొన్ని లో లయింగ్ ఏరియాస్ మాత్రమే మిగిలిపోయినాయి. అక్కడ మన సిబ్బంది అందరూ ఫీల్డ్ లో ఉన్నారు. గౌరవనీయులు ఆనరబుల్ సీఎం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరూ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ ఫీల్డ్ లో ఉండి పక్క పక్కన ఏరియాస్ లో అన్ని చోట పర్యవేక్షణలో ఇవన్నీ వర్క్స్ జరుపుకుంటున్నారు. దాంతోపాటు నేను కూడా ఈరోజు కనీసం నాలుగు మండల్స్ చూసాను, ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న ఏరియాస్ విజిట్ చేశాను. పునర్వాసాల కేంద్రాలు కూడా పది చోట పెట్టడం జరిగింది. రెండు వేల మంది అక్కడ ఉన్నారు. వాళ్ళకి కూడా సరిగా బేసిక్ ఫెసిలిటీస్ ఉండేట్టుగా ఈవినింగ్ వరకు చూస్తున్నాము. ఇంకా వర్షాలు ఎక్కడ ఎక్కువగా పడట్లేదు కాబట్టి ఈవినింగ్ కల్లా అంతా నార్మలైజ్ అయిపోతుంది భావిస్తున్నాము. అగ్రికల్చర్ పరంగా నాలుగు వేల నాలుగు వందల హెక్టర్ మనకి మునిగిపోయినట్టుగా రికార్డ్ అయింది ఇప్పటి వరకు. దాంట్లో కాటన్ పంట ఎక్కువ, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కాటన్ హార్వెస్టింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి కూడా అడ్వైజరీ ఇష్యూ చేయడం జరిగింది. ట్రెంచ్ కొట్టేసి ఆ ఫీల్డ్స్ నుంచి కూడా వాటర్ వాగుకి వెళ్ళేటట్టుగా అన్ని చోట్ల.
అందరికీ నమస్కారం. Montha సైక్లోన్ వల్ల Palnadu జిల్లాలో గత రాత్రి పది గంటల నుంచి ఈ రోజు మార్నింగ్ పది గంటల వరకు eighty six mm average rainfall పడింది. ముఖ్యంగా మనకి చిలుకలూరిపేటలో two hundred twenty mm rainfall record అయింది సిక్స్ అవర్స్ లోనే. దాని తర్వాత ఎడ్లపాడులో నూట డెబ్బై ఎంఎం, దాంతో పాటు నాదెండ్లలో నూట ముప్పై ఎంఎం. మనకి ఇరవై రెండు చోట వాగు స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి. ట్యాంక్స్ అయితే ఎక్కడ ఇబ్బంది లేదు, అక్కడ స్ట్రక్చర్ బ్రీచ్ అవ్వకుండా చూస్తున్నాము. ఎన్హెచ్ దగ్గర కూడా ట్రాఫిక్ డైవర్జన్ చేయడం జరిగింది. ప్రతి చోట ఎక్కడెక్కడ ఇది వాగు స్ట్రీమ్ ఓవర్ఫ్లో అయింది లేదా ఎక్కడ కాలనీస్ లో లైన్ కాలనీస్ లో వాటర్ స్టాగ్నేట్ అయింది, అక్కడ జేసీబీస్ పెట్టుకొని అంతా క్లియర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత మూడు రోజులు సైక్లోన్ ప్రిపేర్డ్నెస్ కింద డ్రైన్స్ అన్ని డీసిల్టింగ్ చేసి క్లీన్ చేయడం జరిగింది కాబట్టి ఫాస్ట్ గా వాటర్ అంతా రిసీడ్ అయిపోయింది. తక్కువ టైంలో వచ్చిన వర్షం లో కూడా అన్ని చోట నుంచి వెంటనే వాటర్ రిసీడ్ అయిపోయింది. కొన్ని లో లయింగ్ ఏరియాస్ మాత్రమే మిగిలిపోయినాయి. అక్కడ మన సిబ్బంది అందరూ ఫీల్డ్ లో ఉన్నారు. గౌరవనీయులు ఆనరబుల్ సీఎం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరూ public representatives, all departments field లో ఉండి పక్కన ఏరియాస్ లో అన్ని చోట పర్యవేక్షణలో ఇవన్నీ వర్క్స్ జరుపుకుంటున్నారు. దాంతో పాటు నేను కూడా ఈ రోజు కనీసం నాలుగు మండల్స్ చూసాను, ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్న ఏరియాస్ విజిట్ చేశాను. పునర్వాసాల కేంద్రాలు కూడా పది చోట పెట్టడం జరిగింది. రెండు వేల మంది అక్కడ ఉన్నారు. వాళ్ళకి కూడా సరిగా బేసిక్ ఫెసిలిటీస్ ఉండేట్టుగా ఈవినింగ్ వరకు చూస్తున్నాము. ఇంకా వర్షాలు ఎక్కడ ఎక్కువగా పడట్లేదు కాబట్టి ఈవినింగ్ కల్లా అంతా నార్మలైజ్ అయిపోతుంది భావిస్తున్నాము. అగ్రికల్చర్ పరంగా నాలుగు వేల నాలుగు వందల హెక్టర్ మనకి మునిగిపోయినట్టుగా రికార్డ్ అయింది ఇప్పటి వరకు. దాంట్లో కాటన్ పంట ఎక్కువ, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కాటన్ హార్వెస్టింగ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళకి కూడా అడ్వైజరీ ఇష్యూ చేయడం జరిగింది. ట్రెంచ్ కొట్టేసి ఆ ఫీల్డ్స్ నుంచి కూడా వాటర్ వాగుకి వెళ్ళేటట్టుగా అన్ని చోట్ల జాగ్రత్తలు తీసుకుంటున్నాము. జిల్లా వాసులతో అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు కూడా ఈవినింగ్ వరకు ఎవరు బయటికి పని ఉంటేనే బయట రావాలి, అవసరం లేకుండా తిరగద్దు. ఎందుకంటే వర్క్స్ జరుగుతున్నాయి, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కొన్ని చోట, కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి తెలియజేస్తున్నాను.
అసలుతో అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు కూడా ఈవినింగ్ వరకు ఎవరు బయటికి పని ఉంటేనే బయట రావాలి, అవసరం లేకుండా తిరగద్దు. ఎందుకంటే వర్క్స్ జరుగుతున్నాయి, ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి కొన్ని చోట, కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి తెలియజేస్తున్నాను.